ఈ కళ్యాణం శుభంగా మాకు తెలంగాణ ముఖ్యమంత్రి గారు మా ఇంటికి వచ్చి భోజనం చేయడం చాలా సంతోషంగా ఉంది సార్. అది ఎందుకంటే ఈ ట్రైబల్ ఏరియాలో ఈ ఎస్టీ నాయకోడు ఇళ్లలో తెలంగాణ ముఖ్యమంత్రి గారు వచ్చి భోజనం చేయడం అనేది అది రాములు వారి వరం అనుకోవడం సార్. సీఎం గారు ఏదో వేరే రకంగా తింటారు అనుకోవడం అనేది అనుకున్నా సార్. కానీ పేదవాళ్ళు ఎలా తింటారో ఆ భోజనమే పెట్టాం సార్.
కింద మాతో పాటే కూర్చున్నారు. మేము ఎక్కడ కూర్చుంటున్నాం రోజు అక్కడే కూర్చున్నారు సార్.
దళితులు వండలేదు, కనీసం వాళ్ళ మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదని చెప్తున్నారు. నిజంగా అదే జరిగిందా?
అంతే. అది ఇక్కడ నీళ్ళు తాగలే, అక్కడే తోటలో చేసుకొని పా పార్సల్ కట్టుకొచ్చి పెట్టారు. పార్సల్ కట్టుకొని అందరు కూకున్నారు. వాళ్ళు ఏడుగురు మటుకు రొట్టెలు పెట్టారు. ఈయన అన్నం తిన్నాడు, ఆయన కూడా రొట్టె తిన్నాడు. అంతే.
మీరు ఇచ్చిన మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదా?
ముట్టుకోలే. మామూలు పిల్లల గంటలు కూడా మామూలు వేయనీయలే.
మరి మేము మీరు చెప్పలేదా భోజనం మేము వండుతామని చెప్పేసి మీరు ఇంత ముందు ముందు రోజు కానీ?
మాకు అన్నారు అని వాళ్ళ తెల్లారి తలక మారిండ్రు. తెచ్చుకొని తినిపోయినట్టే. ఏడు మా ఇళ్ళలో ఏం తిన్నట్టుంది ఆయన.